దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం నీవు దాచించిన మేలు ఎంతో గొప్పది. కీర్తనల గ్రంథం 31వ అధ్యాయం 19వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన దేవుని యందలి భయభక్తులు మనకి జ్ఞానం, మనకి అమూల్యమైనటువంటి సొత్తు అని మరి ఒకసారి తన పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నారు. ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో తెలివి, ఐశ్వర్యము, ఘనత వారికి లభిస్తాయి. దేవుడు వాటిని వారికి అనుగ్రహిస్తాడు కూడా. ఇక్కడ చెప్తున్న మాట, ఆయన యందు భయభక్తులు గల వారి నిమిత్తం ఆయన దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. ప్రియ సహోదరులారా, మన తల్లిదండ్రులు మన నిమిత్తం మనల్ని ఆశ్చర్యపరచడానికి కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి బహుమతులను ఇచ్చి మనల్ని ఆనందపరుస్తూ ఉంటారు. ఆ బహుమతిని చూసినప్పుడు మనకి ఎంతో ఆనందం కలుగుతుంది. ఎందుకు మనల్ని ప్రేమించి ఆ బహుమతిని ఇస్తారు? మనం పరీక్షలలో మంచి మార్కులు తెచ్చుకున్నప్పుడు, లేదా ఒక మంచిని చేసినప్పుడు, ఏదైనా ఒక విషయంలో విజయం సాధించినప్పుడు మన తల్లిదండ్రులు మనకి అటువంటి బహుమతుల్ని మనకిస్తూ ఉంటారు. అదేవిధంగా మన పరమ తండ్రి కూడా నీవు జీవిస్తున్నటువంటి పరిశుద్ధమైనటువంటి ప్రవర్తనను బట్టి నీవు ఆయనకి ఏ విధంగా భయభక్తులతో నీ యొక్క సమర్పణని, నీ యొక్క ప్రార్థనని, నీ యొక్క విశ్వాసాన్ని కలిగి ఉన్నావో దానిని బట్టి ఆయన నీ కోసం ఏర్పాటు చేసినటువంటి మేలు ఎంతో గొప్పది. దాన్ని నువ్వు ఊహించలేనిది. ఎందుకంటే ఆనాడు సొలొమోను మహారాజు స్వప్నంలో కనిపించి నీకు ఏం కావాలో కోరుకోమంటే అతడు నాకు డబ్బు కానీ, ఐశ్వర్యం కానీ, లేదా ఆయుష్ కానీ, లేదంటే శత్రువులపైన విజయం కానీ కోరుకొనలేదు. తన రాజ్యాన్ని పరిపాలించేటటువంటి జ్ఞానాన్ని అతను కోరుకున్నాడు. దాంతోపాటు ప్రభువారు ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చారో మనం చూసాం. నీ ముందే కానీ నీ వెనకే కానీ నీ వంటి రాజు ఇంకొకడు రాడు, రాలేడు అని ప్రభువారు అతన్ని ఆశీర్వదించాడు. ఇంత గొప్పగా, అంత ఉన్నతంగా దేవుడు సొలొమోను మహారాజుని దీవించాడు.
సువర్ణముతో దేవునికి మందిరాన్ని ఏర్పాటు చేశాడు. అటువంటి హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, హృదయాల్ని పరిశోధించే దేవుడు మనకి కలిగి ఉన్నందుకు మనందరూ ఎంతో ధన్యులు. కాబట్టి శారీరకంగా మనం పరిశుద్ధంగా ఉంటూ హృదయాన్ని శుద్ధి చేసుకుంటూ మన యొక్క మనసుని దేవుని వైపు లగ్నం చేయాలి. అప్పుడే దేవుడు మన పట్ల తన ఉన్నతమైన కార్యాలని చేయడానికి ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉంటాడు. ప్రియమైన సహోదరులారా, మీరందరూ కూడా ఆయన అనుగ్రహించే మేలులను పొందుకోవాలి. ఆయన అనుగ్రహించే ఆశీర్వాదాన్ని మీరు రుచి చూడాలి. మీరు అలా చేయాలి అని అంటే ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారం నడుచుకోవాలి. ఇదంతా కూడా పరిశుద్ధమైన ప్రవర్తన ద్వారానే మనకి సాధ్యపడుతుంది. మీరు అనుకుని ఉండవచ్చు, పాపం చేసిన వారు, అన్యాయంగా అక్రమంగా ఉంటున్న వారే ఆశీర్వాదకరంగా ఉన్నారు, నేను నీతిగా నిజాయితీగా జీవిస్తున్నాను కానీ నాకు ఏమీ లేదు అని నువ్వు బాధపడుతున్నావేమో. నీకున్నది దేవుని దగ్గర చూసినప్పుడు, పోల్చినప్పుడు నీకెంతో శ్రేష్టంగా నువ్వు ఎంచబడతావు. విస్తారమైన ధనముండుట కంటే నెమ్మదితో కూడినటువంటి కొంచెమే శ్రేష్టమని ప్రభువారు చెప్తున్నాడు. నీతితో కలిగినటువంటి, నీతితో కూడినటువంటి నీకున్నదే శ్రేష్టమని బైబిల్ గ్రంథం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. కాబట్టి ఇతరులను చూసి నువ్వు బాధపడకుండా నిన్ను నువ్వు నీ పరిశుద్ధమైన ప్రవర్తన ద్వారా దేవుని ఎదుట నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకొని ఆయన ఎదుట నిందారహితుడిగా కనబడడానికి ఎల్లప్పుడూ నీవు ప్రయత్నించినట్లయితే దేవుని యొక్క ఆశీర్వాదం తప్పకుండా నీవు పొందుకుంటావు. అటువంటి మహాఘనతను మీరు అందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. అల్పులము, పాపులము, అయోగ్యులము, ఎందుకు పనికిరాని వారమైనా అటువంటి మమ్మల్ని ప్రేమించి మీ యొక్క ఉచితమైన కృపని మాకు ఎడల చూపిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలనైనా. మీ వాగ్దానం ద్వారా మేము నేర్చుకున్న విషయాల్ని మర్చిపోకుండా మా హృదయమైన పలకల మీద రాసుకుని ఎల్లప్పుడూ కూడా మీ యందు భయభక్తులు కలిగి జీవించే జీవితాన్ని మా అందరికీ దయచేయండి ప్రభా. మీ యందు భయభక్తులతో ఉండాలి నాయన. మీ యందు భయభక్తులే జ్ఞానానికి మూలమని ప్రతి బిడ్డ తెలుసుకున్నట్లు పరిశుద్ధమైన వాగ్దానం ద్వారా వారితో మాట్లాడమని వేడుకుంటున్నాం తండ్రి. మీ శాంతిని, మీ సమాధానాన్ని మాకు ప్రసాదించండి. మేము చేసిన అపరాధముల్ని, మేము చేసిన పాపములను క్షమించండి. ప్రతి ఒక్క బిడ్డ జీవితంలోనే అద్భుత కార్యాలని, ఆశ్చర్యకార్యాలను జరిగించమని వేడుకుంటున్నాం ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి సహోదరి సహోదరులు మీరు ఆశీర్వదించండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యలు, శారీరక సమస్యలు, మానసిక సమస్యలను తీర్చండి ప్రభా. దుఃఖిస్తున్నారు, బాధపడుతున్నారు, సమస్య వల్ల కృంగిపోతున్నారు, మానసికంగా నలిగిపోతున్నారు నాయన. ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారు, పైకి చెప్పుకోలేనటువంటి సమస్యలతో బాధపడుతూ గర్భఫలం గురించి, ఇంటి విషయం గురించి, చేసిన అప్పుల నిమిత్తం ప్రభా ఎదుటి వారికి సహాయం చేసి వారు ఆపదలో చిక్కుకొని ప్రభా రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. దేవా మొరపెట్టుకుంటున్నారు, మీ సన్నిధిలో విన్నవించుకుంటున్నారు. ఏ విధమైన సమస్య అయినా సరే ప్రభా బిడ్డలకి కనికరించండి, సమస్య నుంచి విడుదల అనుగ్రహించి వారిని పూర్ణశాంతి గలవారిగా చేసి మీ నెమ్మదిని, మీ సమాధానాన్ని బిడ్డలకు ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించమని, చిన్ని ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రార్థించిన పొందుకుని ఉన్నామని మనస్ఫూర్తిగా నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.